ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమికి నేతృత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మరో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు కానీ పలు సందర్భాలు అనేటువంటి మాట ఏంది? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది, పరిపాలనా పరంగా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి, ముఖ్యంగా పార్టీకి ప్రభుత్వానికి సంబంధం ఉండకూడదు అనేటువంటి మాట అంటూ ఉంటారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే మేము చెప్పినవన్నీ చేయాలనుంది, కానీ ఖజానా చూసి ఖాళీగా ఉంది, ప్రజలు అర్థం చేసుకోవాలి, వీలుని బట్టి చేస్తూ ఉంటాము, దాన్ని మీరు గమనించాలి అనేటువంటి మాట అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా నిజమే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, అంతవరకు నిజమే. కానీ వీళ్ళు ముగ్గురు వాళ్ళ వ్యక్తిగతానికైతే తిరగడానికి స్పెషల్ ఫ్లైట్లకు కానీ, లేదు ఏవైనా మీటింగులు పెడితే ప్రభుత్వ ఖర్చును మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టడానికి కానీ, వీటన్నింటికి వెనుకాడరు. కానీ ప్రజలకు సంబంధించి ప్రజలకు ఏదైనా చేయాల్సి వచ్చే మాత్రం ఆర్థిక పరిస్థితులకు గుర్తుకొస్తుంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ 18 నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఎంతో దుబారా చేసింది. ప్రజలకు ఇచ్చేది కాకుండా, ప్రజలకు ఇవ్వాల్సింది కాకుండా వ్యక్తిగతంగా పార్టీకి వాళ్ళ అనుయాయులకు స్వార్థం కోసం ఎన్నో విచ్చలవిడితనంగా ఖర్చు పెట్టింది. తాజాగా ఒక వార్త చూసిన తర్వాత అరే వీళ్ళు ఎంత బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారనేది అనిపిస్తుంది. 85 మందిని సోషల్ మీడియాలో ప్రచారం కోసం పోస్టింగ్ ఇస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళని తీసుకున్నారు 85 మందిని. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత వాళ్ళనే కొనసాగింపుగా ఒక జీవో కూడా జారీ చేయడం జరిగింది జిఏడి తరఫున. వాళ్ళకి ఇచ్చే జీతాలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. 85 మందిలో వీళ్ళకు ఉన్నటువంటి విభాగాలు జీతాలు చూస్తే సోషల్ మీడియా ప్రత్యేక ఆఫీసర్ అంట నెలకు 1,20,000 రూపాయలు జీతం ఇస్తారంట. 12 మంది కంటెంట్ డెవలపర్స్ పేరుతో వాళ్ళకు నెలకు 75,000 ఇస్తారంట. ఇంకా 35 మంది అనలిస్టుల పేరుతో వాళ్ళకు నెలకు 30,000 జీతం ఇస్తారంట. 15 మంది డిజిటల్ ప్రచారకులు వాళ్ళకు నెలకు 25,000 రూపాయలు ఇస్తారంట. వీళ్ళు కాకుండా 27 మందిని అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకుంటూ వాళ్ళల్లో డిజిటల్ డైరెక్టర్కు 1,75,000, క్రియేటివ్ కన్సల్టెంట్కు 1,00,000 రూపాయలు, మిగతా అందరికీ 60 నుంచి 80 వేల రూపాయలు జీతం ఇవ్వడానికి జిఏడి తరపున ఒక సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు.
మళ్ళీ 2 ఏళ్లు కొనసాగింపుగా ఇలాంటి ఒక ప్రత్యేకమైనటువంటి సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. వాస్తవంగా ప్రభుత్వం తరపున ప్రజలకు సమాచారం అందించాలంటే సమాచార శాఖ ఉంది, ప్రభుత్వం తరపున అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి కానీ ఇంకా ఏంటైనా చేయడానికి కానీ. అవి కాకుండా సపరేట్గా ఒక సోషల్ మీడియాని డైరెక్ట్గా రంగంలోకి దింపి వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు ఏ విధంగా దోచిపెడుతున్నారో మనకు అర్థమవుతుంది. ఇక్కడ చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న ఒక పనిని సమాచార శాఖ ద్వారా లేదు వివిధ సంబంధిత అధికారుల ద్వారా ప్రజలకు చేరవేస్తారు. కానీ ఇది సపరేట్గా సోషల్ మీడియా డెవలప్ ఆఫీసర్స్ పేరుతో, కంటెంట్ పేరుతో, అదే కంటెంట్ క్రియేటర్స్ పేరుతో, అనలిస్టుల పేరుతో ఇవన్నీ చూసిన తర్వాత నాకైతే ఒకటి క్లియర్గా అర్థమైంది. ఖచ్చితంగా తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మీరు బాగా గమనించండి, పేర్లు వద్దులేండి. వాళ్ళందరికీ కూడా ఈ జీతం పోతుంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళే కదా, వాళ్ళే కంటెంట్ డెవలపర్స్, వాళ్ళే అనలిస్టులు, వాళ్ళే జర్నలిస్టులు, వాళ్ళే టీడీపీ కార్యకర్తలు, వాళ్ళే టీడీపీ నాయకులు, వాళ్ళే అన్నీ వాళ్ళే. మీరు బాగా గుర్తుపెట్టుకుంటే ఒక 5-6 మంది పేర్లు చెప్పొచ్చు, కానీ చెప్తే మళ్ళీ బాధపడతారేమో. హైదరాబాద్లో కూర్చుంటారు, అమరావతి ఉద్యమం చేస్తారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత అనలిస్టుల పేర్లు, జర్నలిస్టుల పేర్లతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుండ్రు. ఇదంతా ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందే? ఈరోజు ప్రజలకు ఎక్కడ ఉపయోగం ఉంటుంది? ప్రభుత్వం వైపు నుంచి ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చేటువంటి ఒక ఆలోచన చేస్తే అది ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ మీ యొక్క పబ్లిసిటీ కోసం మీ సొంత వ్యక్తులకు సొంత ప్రయోజనం చేకూర్చే విధంగా వాళ్ళకి ఏదో ఉపాధి కల్పిస్తున్న విధంగా మీరు చేసే శాస్త్రాలు ఉన్నాయి తప్పక ఎక్కడ కూడా ఇక్కడ బాధ్యతాయుతంగా నడుచుకుంటున్నట్టు కానీ ప్రజల సొమ్మును మీరు కాపలాదారులుగా ఉండి కానీ చేస్తున్నట్టు ఎట్లా మనకు కనపడట్లేదు. గతంలో చాలా విమర్శలు చేసిండ్రు, అప్పుడేదో అంతమందిని సలహాదారులు ఇంతమందిని సలహాదారులు పెట్టుకున్నారని. పోనీ మీరేమైనా పెట్టుకోకుండా ఉన్నారా? మీరు సలహాదారుల పేర్లతో పెడతా ఉన్నారు. అదిగాక ప్రచారం కోసం ప్రత్యేకంగా పోస్టింగ్లు ఇచ్చి వాళ్ళకు లక్షల్లో జీతాలు ఇస్తున్న ప్రభుత్వాన్ని ముందు ముందు మనం చూస్తామో లేదో, ఇప్పుడైతే ఇంకొక 3 ఏళ్ల పాటు చూస్తాం, ఆ తర్వాత పరిస్థితులు ప్రజలు నిర్ణయించాలి. ఇంత బాధ్యత లేనితనమ్మా. ఒకవైపులేమో సంపద సృష్టి లేదు, అప్పులు పుట్టట్లేదు, గందరగోళంగా ఉంది, పరిస్థితిని అర్థం చేసుకోవాలంటారు. మీకు మాత్రం పబ్లిసిటీ కోసం మీ ఇష్టం వచ్చిన మీరు ఖర్చు పెడతారు. ఆల్రెడీ ఎటు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మిమ్మల్ని మోస్తున్న మీడియాకు కావాల్సినంత మేత పెడతారు. అది కాక మీకోసం పనిచేస్తున్న యూట్యూబర్స్ కోసం కూడా, నాకు తెలిసి ఇది పక్కా యూట్యూబర్స్ కోసమే. జర్నలిస్ట్ పేర్లతో యూట్యూబ్ నడుపుతున్నారు కదా కొందరు, వాళ్ళ కోసం చేసిన ప్రయత్నంగా ఉంది. పోనీ ఈ 85 మంది ఎవరు, వాళ్ళ పేర్లు బయట పెట్టండి, వాళ్ళ యొక్క అకౌంట్లు బయట పెట్టండి. పెట్టరు, ఎందుకంటే వాళ్ళందరూ వీళ్ళే కాబట్టి. సరే, ఇంకా సమాజం అర్థం చేసుకోవాలి, మనం ఏం చేద్దాం.